ప్రస్తుతం ప్రపంచ దేశాలన్నీ పర్యాటక రంగంపై దృష్టి పెట్టాయి. ప్రభుత్వాలకు పెద్ద మొత్తంలో పర్యాటకం నుంచే ఆదాయం వస్తుండడంతో పర్యాటకులను ఆకట్టుకునేందుకు కొత్త కొత్త నిర్మాణాలు చేపడుతున్నాయి. కొద్ది రోజుల క్రితం ఓ పెద్ద సిటీని తలపించేలా సౌదీ అరేబియా ఓ భారీ బిల్డింగ్ నిర్మాణాన్ని చేపట్టగా, తాజాగా భూటాన్ ఆనంద నగరాన్ని నిర్మిస్తుంది. తమ దేశ ప్రజలు సంతోషంగా గడిపేందుకు 2500 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఆనంద నగర నిర్మాణాన్ని ప్రారంభించింది.
ఉరుకుల పరుగుల జీవితాల్లో మనుషులకు అసలు ప్రశాంతత ఉండడం లేదు. నిద్ర లేవడం, ఆఫీస్కు వెళ్లడం, ఇంటికి రావడం, నిద్రపోవడం. కరోనా తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ రావడంతో అసలు వీకెండ్స్ కూడా ఖాళీ లేకుండా ఉద్యోగాలు చేయాల్సిన పరిస్థితి. దీంతో చాలామంది సంతోషానికి దూరమవుతున్నారు. ప్రస్తుతం చాలా దేశాలు future city, health city, tech city, cyber city ఇలా కొత్త కొత్త నగరాలను నిర్మిస్తుంటే భూటాన్ మాత్రం తమ దేశ ప్రజలు సంతోషంగా ఆనందంగా ఉండేందుకు mindfulness city నిర్మాణానికి పూనుకుంది. ఆనంద నగరంగా పిలుస్తున్న ఈ నగరాన్ని భూటాన్ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. భూటాన్కు దక్షిణంగా భారత సరిహద్దుల్లో 2500 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో అక్కడి ప్రభుత్వం mindfulness city నిర్మాణాన్ని ప్రారంభించింది. దీన్ని గెలెఫు మైండ్ఫుల్నెస్ సిటీగా నామకరణం చేశారు. దేశంలోని మిగతా ప్రాంతాలతో పోలిస్తే ఇక్కడ ప్రత్యేక నియమాలు, నిబంధనలు వర్తిస్తాయని అధికారులు చెబుతున్నారు. ఇక్కడ ఉండేవారికి ప్రత్యేక వసతులు ఉంటాయన్నారు. ఎక్కడైనా కొత్త నగరాన్ని నిర్మిస్తున్నారంటే ప్రజలుండేందుకు వారికి కావలసిన సౌకర్యాలు, పరిశ్రమలు, పెట్టుబడులు ఇలా రకరకాల అంశాలను దృష్టిలో పెట్టుకుంటారు. కానీ భూటాన్ ప్రభుత్వం మాత్రం తమ ప్రజలను దృష్టిలో ఉంచుకునే ఈ నగర నిర్మాణాన్ని చేపడుతోంది. గెలెఫు మైండ్ఫుల్నెస్ సిటీలో ప్రజలకు శారీరక, మానసిక ఆరోగ్యాన్ని అందించేలా నిర్మాణాలు చేపడుతున్నారు. దీంతో అక్కడ ఉండే ప్రజలు సంతోషంగా జీవించేలా చర్యలు తీసుకుంటున్నారు. ఇక ఈ నగరంలో కాలుష్యం అనేదే లేకుండా ఉండేందుకు ఇంధనంతో నడిచే వాహనాలు అనుమతించబోరు. కర్బన ఉద్గారాలు లేని సైకిల్స్, ఎలక్ట్రిక్ వాహనాలకే ఈ నగరం అనుమతి ఉంటుంది. అంతేకాదు ఔషధ మొక్కలు, పూల వనాలు, యోగాకు ప్రత్యేక కేంద్రాలు, ఉల్లాసానికి ఆట విడుపుకు పార్కులు, హాల్స్, ఆరోగ్యానికి అత్యుత్తమమైన హాస్పిటల్స్, శారీరక దారుఢ్యానికి వెల్నెస్ సెంటర్లు, ఆధ్యాత్మిక కేంద్రాలు, మనుషుల మధ్య ఆత్మీయ అనుబంధాలను పెంచేందుకు పబ్లిక్ కమ్యూనిటీ యాక్టివిటీ కేంద్రాలు ఇలా అన్నింటినీ ఇక్కడ ఏర్పాటు చేయనున్నారు. సంప్రదాయ వ్యవసాయం, కళాపోషణ, గ్రీన్ ఎనర్జీలో కొత్త పరిశోధనలు, hydro electric dam, dry port, airport, వ్యాపార కార్యకలాపాలకు ఈ కొత్త నగరంలో అవకాశం కల్పిస్తారు. mindfulness city నిర్మాణంలో కొత్త పెట్టుబడులే కాకుండా ఇక్కడికి వచ్చే పర్యాటకులకు శారీరక, మానసిక ఆరోగ్యం కూడా లభిస్తుందని భూటాన్ ప్రభుత్వం తెలిపింది. దేశంలోని నిరుద్యోగాన్ని ఈ నగరం కొంత తగ్గించవచ్చని ఆశాభావం వ్యక్తం చేసింది. ఈ నగర నిర్మాణానికి కూడా పెట్టుబడిదారుల నుంచి నిధులను స్వీకరిస్తున్నట్లు ప్రభుత్వం తెలిపింది. మరోవైపు సౌదీ అరేబియాలో ప్రపంచంలోని అత్యంత ఎత్తైన భవనాన్ని నిర్మిస్తున్నారు. సౌదీ అరేబియా రాజధాని రియాద్లో ముకాబ్ పేరుతో లార్జెస్ట్ బిల్డింగ్ నిర్మాణం జరుగుతోంది. సౌదీ విజన్ 2030లో భాగంగా భారీ ఖర్చుతో భవనాన్ని నిర్మిస్తున్నారు. 400 మీటర్ల ఎత్తు, వెడల్పుతో క్యూబ్ ఆకారంలో 20 లక్షల మిలియన్ చదరపు మీటర్ల ఫ్లోర్ స్పేస్ ఉంటుంది. ప్రపంచంలోని అతిపెద్ద భవనాల్లో అమెరికాలోని న్యూయార్క్లో ఉన్న ఎంపైర్ స్టేట్ బిల్డింగ్తో పోలిస్తే 20 రెట్లు అధికంగా ఉంటుందని సౌదీ అరేబియా వర్గాలు చెబుతున్నాయి. దీని నిర్మాణం పూర్తయితే వరల్డ్ లార్జెస్ట్ బిల్డింగ్గా the ముకాబ్ అవతరించనుంది. $50 బిలియన్ అంటే ఇండియన్ కరెన్సీలో 4.20 లక్షల కోట్లతో ఈ భారీ భవనాన్ని నిర్మిస్తున్నారు. ఇక లార్జెస్ట్ బిల్డింగుల్లో 1,04,000 గృహాలు ఉంటాయని తెలుస్తోంది. ది ముకాబ్ బిల్డింగ్ను సంప్రదాయ నాజ్దీ నిర్మాణ శైలికి ప్రస్తుత టెక్నాలజీని జోడించి నిర్మిస్తున్నారు. ఒక్కసారి ఈ భవనం పూర్తయితే పర్యాటకులు పెద్ద ఎత్తున దీన్ని వీక్షించేందుకు వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ ముకాబ్లో అన్ని రకాల సదుపాయాలు ఉండనున్నాయి. నివాసాలు, హోటళ్లు, షాపింగ్ మాల్స్, ఆఫీసులు, థియేటర్లు, ఇలా ఒకటేమిటి ఒక సిటీలో ఉండే అన్ని సౌలభ్యాలు ఉంటాయని చెబుతున్నారు. ఓవైపు భూటాన్ ప్రజల సంతోషం కోసం కొత్త నగరాన్ని నిర్మిస్తుంటే, మరోవైపు సౌదీ అరేబియా ఏకంగా పెద్ద నగరాన్నే ఒక బిల్డింగ్లో నిర్మిస్తోంది. పర్యాటకులను ఆకర్షించే విధంగా నిర్మిస్తున్న ఈ రెండు పెద్ద ప్రాజెక్టులు ఆయా దేశాలకు భారీగా పెట్టుబడులు తీసుకువస్తాయని అక్కడి ప్రభుత్వాలు భావిస్తున్నాయి. ఏ మేరకు ఈ కొత్త నగరాలు పర్యాటకులను ఆకట్టుకుంటాయో వాటి నిర్మాణాలు పూర్తయ్యే వరకు వేచి చూడాల్సిందే.